పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. మదిలో నిల్లో మరవను దేవి, నీ నామ సంకీర్త నే పడదాను దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మిల రావమ్మ దేవి శ్రీదేవి. పూజ కైకొనవే మాతా, పాలించి పాలించి మమ్మిల రావమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మిల రావమ్మ దేవి. కుల దేవతవాణి కులతిథి మమ్మ, మరి మరి నీ సేవ చేతదనమ్మ, మరి మరి నీ సేవ చేతదనమ్మ దేవి శ్రీదేవి. మురళాలించి పాలించి మమ్మిల రావమ్మ దేవి శ్రీదేవి.
మనకు కొండమ్మ వామ వెడలనమ్మ. కొండమ్మ వయ్యారి తెలియ కొండమ్మ దేవి వెడలనమ్మ. వయ్యారి తెలియ కొండమ్మ దేవి వెడలనమ్మ. అమ్మ దగదగ పెడతా నిగనిగ పెడతా నిగనిగ పెడతా కొండమ్మ దేవి వెడలనమ్మ. ఆ స్థానమునకు కొండమ్మ బామ వెడలనమ్మ. బాబు మట్ల మరియా
వాన వాన ఒల్లువాయ, ఏయ్ కొండ కోన కూలిపోయా, ఆరు వాన వాన ఒల్లువాయ, ఆరు కొండ కోన కూలిపోయా. చలియ చూపులో పిల్లగారులై వేరు మోగని హాయి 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 హాయి. మా
ఎవరు బాబు నీవు?
అయ్యో చిరుత కళ్ళు మూస బద్రీనా, కళ్ళు తెరిస బద్రీనా, ఆరు మూస బద్రీనా, బెరే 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 సే బద్రీనా. అరే నా నా నాద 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 ఏం మా ఆటకు అందుతుంది రిమోట్?
ఎవరు బాబు నీవు?
ఏమేమకో నేను మా మేమంతరే.
ఏయ్, మా మంత్రి నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏమ్మా
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కురి లేవు.
దేనితోనా?
ఎనిపోతుకేమో పుట్టినవరు నువ్వు.
ఓ ఏలట్లా దేనితో పెద్ద కలాట అయిపోయిందిలేమ్మా.
ఎవరు బాబు నీవు?
నేను మా మీ మహామంత్రి.
అయ్, మా మంత్రివర్యులకు నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏమే
మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కురి లేవు.
దేనితోనా?
ఎవరి కొడుకు నువ్వు? గంగలమ్మ కొడుకు కదా?
ఓ గంగలమ్మకి మాకేం సంబంధం మాకు?
మంతూరు వాళ్ళ మనవడా?
మల్చూరు మనవుడు గంగలమ్మ కొడుకు రామన్న కొడుకు వాడు కాదాడా.
ఇంకెవరురా?
నేను మీ తలారి పిల్లోనే.
ఏయ్, మా మంత్రికి ఇలాంటి విచిత్రమైన కురి లేవు.
ఏ దేనితోనా? దేనితో పెద్ద గలాట అయిపోయిందిలే.
ఏమి?
నెత్తిన ఏంటివి లేవు, నంగల్లో కూర్చొని ఏడ్చుకుంటా అంటే ఆ గంగిలమ్మ పిలిచి మా ఊర్లో మరో పొల్ల దండిగా ఉండాది రారా అని చెప్పి నిన్న మాటాలు పిలుచుకొచ్చి బజార్లో కూర్చొని పెట్టి అందరిది పెరికి నా నెత్తినేసింది చూడట్లా.
నాకు సందేహం నాయన, ఇది నీకు అంత అందంగా లేదు.
ఏమే అయ్యా అందంగా లేదా?
అవును బాబు.
ఇది ఒరిజినల్ కాదమ్మా, డూప్లికేట్.
లేదు బాబు.
దేకో ఏం పట్టి పెరుగుతాను ఇది ఇది మా
ఇదేమో ఆయనకి కరెక్ట్గానే వచ్చేసి కదరా.
డూప్లికేట్, అందుకని వచ్చేసా.
ఇదే ఇదే
ఒరిజినల్ డూప్లికేట్ పటక్క మళ్ళా.
ఒరిజినల్. ఎత్తి పెట్టుకోరా మొండబాబు, నా బట్ట ఎత్తి పెట్టుకోరా.
ఏమేమో ఏం వచ్చి రకన అట్లా గలీజు మాట మాట్లాడుతుంది.
ఈ ఊరు పిల్లలకేమో పుట్టినవరా నువ్వా?
ఏ ఎత్తి పెట్టేస్తాంలే ఉండే ఏడు పెడతాను.
వాడు చచ్చిపోయి అన్నాళ్ళయ్యా.
ఏమి నా కొడుకు ఏం బొచ్చుమగం చూసింది అది ఎప్పుడు నువ్వా ఏడ్చుకుంటారు నా కొడుకులల్లా. మో ఏంది ఒక నడుపుకుండేది గొట్టం తగిలి ఏమి మేకలు చూసి గరకలు మేసేస్తాయా?
తగిలించిపోవా అన్న. మేసయ్యా
దీంట్లో కంగల్లోకి పోయి ట్రిమ్మింగ్ చేపిస్తాలే.
ట్రిమ్మింగ్ లేదు, పుట్టగలు లేదు, ఆడ తగిలించిపో.
ఏం రోసం రప్ప పెట్టనా కొడుకులకి అందరికి. పోండి చింతామణికి కోలార్కు హొసపేటకు పోండి నా అల్ల.
ఈ ఊరోళ్ళు బుద్ధి లేక పెట్టించినారు వానికి.
వాళ్ళు ఇంక రేపు పొద్దున్న ఇంటికి వచ్చే మనల్ని నువ్వు చెప్పే మాటలు.
సరే బాబు, మాట మాత్రమున ఆత్మకు చేరవచ్చితివి.
అవునమ్మా అవును వాడిని కొట్టరా.
నేను వచ్చిన వైకారము సభ జనులు కత్తా తెలిసి ఉన్నది బాబు.
అలాగనేమ్మా.
తెలియదు ఆలకించిన ఆయన అధికారమున గోయిందో గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద పరమ పాల్గొండ బాబు, మాది పాల్గొండ బాబు.
పాలుగుండా బాబు.
పాల్గొండ పరిపాలన చేసిన చిన్నాగిరెడ్డి.
ఆహా
గోవింద చిన్నగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మ దేవి కొండమ్మ.
ఆహా
బాబు మంత్రివర్య, మాది పరమట దేశము, పాల్గొండ మరి పట్టణం.
అవును తల్లి. పరమటి దేశం పట్టణం
అట్టి పాల్గొండ పరిపాలన చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
ఆయన బట్ట లోపలికి వచ్చి పోటీ తీసుకున్నాడు. నూరు రూపాయలను కొడదాం అనుకున్నాడా?
ఎవరుమా?
నా బట్ట పో
నూరు రూపాయలేనా?
వదిలే, నువ్వు వచ్చేస్తామా? నేను నిమిషానికి వేసుకుంటాను నీకు గొంతులో. ఎప్పుడు ఎప్పుడు ఏం తెలీదు. నీ మగాడు పరత కొట్టరా మీరు ఎవరురా?
గౌండు గౌండు గౌండు
పాటికి ఏంటంటే పరత కొడుతున్నా బట్ట.
గమ్మునుండండి స్వామి, పోయి పోయి మురికాలంలో చేయి పెట్టద్దండి.
వచ్చేసప్ప అమ్మ, మీ అమ్మ వచ్చేసా.
అమ్మా అమ్మా మమ్మీ మా అమ్మ అమ్మ
అమ్మ
మా అమ్మ అమ్మ అబ్బా
దించేసింది రప్ప అట్లే. అయ్యి
ఫ్లైఓవర్ కింద నుంచి
నా బట్టలు ఎవరిని పట్టుకుని వచ్చిండేది మీరు?
ఏయ్ పోండి అక్కడ. అమ్మితే ఏం పోండి మీకు?
ఏముందండి మీరు వచ్చిండేది?
మీ అవ్వ కదేమిరే, ఒకవేళ మీ నాయన గారి కన్నా అయితే
అవ్వా మీ అవ్వను పంపిస్తావా?
చెప్పుతుంది ఏంటండ
అతి పాల్గొన్న పరిపాలన చేస్తున్నాడు నా ప్రాణనాథైన చిన్నాగిరెడ్డి వారు.
చేస్తున్నాడు. చిన్నాగిరెడ్డి వారు
అటువంటి చిన్నాగిరెడ్డి భార్యనైనా నా పేరు శీలమ్మ కొండమ్మలు ఇస్తున్నారు బాబు.
భార్య అయినా ఆహా చాలా మంచిది ఆయన తల్లి.
బుజ్జన్న చూడు పాపం ఎవరు దిక్కు తెరలేను మాతృకుస్తున్నాడు.
అయ్యో రా అన్న, ఎవరిని పిలుస్తాం రా
నీ యాలి మండమయ్యా, నువ్వు కళాకారుడైనవిరా నా బట్ట
కదా. మళ్ళా ఎప్ప మళ్ళా ఎప్ప చక్రీటర్ అంట, చక్రీట్రే
చకరెట్టి ఎడమ చేత సంతకం పెట్టింది.
లేచిరా ఇటుకా.
సరే బాబు, అటువంటి మా పట్టణమున మాకు కలిగిన సిరి సంపదలు తెలిపదన ఆరోగ్యనాయన అధికారమున పోయిందో.
అయ్యా ఆహా మరి అలాగనే తల్లి.
అవునా, ఏలటానికి భూములుండాయి పాల్గొండలోనా బాబు మానగరిలోనా. గోవిందా ఎక్కడానికి ఏనుగులుండాయి పాల్గొండలోనా బాబు మానగరిలోనా. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు పాల్గొండలోనా.
ఆహా
గోవిందా ధనధాన్యంబు దండిగా ఉంది పాల్గొండలోనా బాబు మానగరిలోనా.
ఆహా మానగిరిలోనా అయ్యా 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 అయ్యో పాయలేక వాడు ఏట్లే కళ్ళు వెళ్ళిపోతాడేమో. వాడంటా అన్నాడు, నువ్వు అంటాడవా?
సార్ రా, నా బట్ట మీద ఆయనకి నా సాటే.
అయ్యా ఏమన్నా అప్పుడే తుండ్లు కత్తులు. అబ్బా అబ్బబ్బా.
రా నా బట్ట సార్ రా. అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి, మాకు ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవారు చేసిన గుర్రములున్నాయి.
పట్టినమున భూములున్నాయి, ఏనుగులున్నాయి, గుర్రములున్నాయి.
ఎక్కినా
ఎక్కిన
అన్నీ ఉన్నాయి. వాళ్ళ కాలమంతా అన్నీ ఉన్నాయి. గొంతులో నా ఒత్తులో. అటువంటి మా పట్టణమున ఇన్ని కలిగినాయి బాబు.
పట్టణమున అవును తల్లి రెడ్డివారు.
అంతటి మా రెడ్డి వారు ఈ పాల్గొండ పట్టణము లగేజ్ అయ్యే నేను అది అట్లా వంచండి రా.
ఏమ్మా నన్ను కాదు వాళ్ళు ఉంచుకుంటా అన్నారులే.
మొన్న నా బట్ట సంద కట్టింటి వచ్చినావే నీ మగాన ఆడోళ్ళు మా పరతో కానీ మగోళ్ళు కానీ మెట్టుతో కానీ వేసినారా నీ గొంతులే నా బొచ్చలా.
అప్పటికేమో ఎమ్మకు రెండు వేల పదహారులు వేసినట్టు
ఏ చూడు
అయిపోయారు, నూరు రూపాయలు వేసినాడు.
నీకు అది లేదా ఆ మంచి మగాని చామంచి పూలు ఇంక రెండు పెట్టండి మధ్య ఇంక రెండు పూలని అప్పుడు రాండి ఇలా ఉన్నట్లు చేతురా.
రాండి పొడ యూత్ అంతా ఎక్కడ వెళ్ళిపోయారా?
నీ మగం చూసేవారు ఏనుము కూడా పేడ ఎదురు నీ మగం చూసే మొండ నా బట్ట
చూతాం చూతాం ఉండు. రాత్రి అట్లే తిట్టినావు ఏమో ముందు.
బట్ట బిడ్డ నేను లేకుంటే ఎవరు మీ మగాళ్ళు వేసేవాళ్ళు?
అయ్యి నువ్వు ఉండబట్టే ఎంతమంది కడి తింటండి అది.
చిన్నాగిరెడ్డికి ఐదు నూర్లు వేసినారంటే ఐదు నూర్లు కాదురా, ఐదు క్వార్టర్ల మొండ నా బట్ట నీకు మర్చిపోయి చస్తాను.
అప్పుడే తీసి జోలు పెట్టుకునేసి గమ్మునుండే వాళ్ళ తాడు పుట్టింది మళ్ళా అన్నది.
ఉన్నీలే ఏమా సరే బాబు.
వాళ్ళ తాడు పుట్టు మళ్ళా ఫీల్ అయిపోతుంది.
అంతటి మా రెడ్డి వారు అమ్మ ఒక్క తిత్తి తీసింది పా నువ్వు వేస్తుంది
మమ్మీ మాయమ్మ ఏంటికి అమ్మ
ఇంకెవరు రాడా మీ చిన్నమ్మ.
మాయమ్మ కాదు, మా చిన్నమ్మ వాళ్ళ పెద్దమ్మ.
సరే బాబు తెలిపద ఆలకించినాడా అధికారముల గోయిందో అవునా ముప్పై మూడు గ్రామములకు పురెడ్డి ఆ చిన్నాగి రెడ్డి పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి ఆ గోవిందారెడ్డి రెడ్డి కాయరెడ్డి పేరు పొందినాడు.
అలాగేనమ్మా.
పాల్గొన్నాలు.
ఏమే
ఏంటో ఏనుగు పిల్లలు వచ్చినట్లేరే నాయన.
ఏ నీ పిల్ల కాదమ్మా, ఏ లుంగుడ్డి పిల్ల అది.
ఓ అమ్మా, ఓ నాయనా,
అయ్యమ్మా రాయమ్మా. రే నువ్వు అక్కడ వెళ్ళిపోరమ్మా ఇప్పరే ఇంట్లో కల్లా.
నిన్న మొన్న ఈయన్నిట్లు ఏనుగు ఏనుగు ఏనుగు
వాడిని భయానికి ఇప్పుడు కోసానికి మళ్ళుకుంటే
అమ్మా అదిరిపోయి రెప్ప నాకు అన్ని.
అబ్బా అదిరిపోయింటాయమ్మా.
ఏమి తింటాడు ఊర్లగడ్డ ఊర్లు ఇటు ఊర్లేదు నా పట్టు బిడ్డ.
మనుషులు శరీరాలు అట్లాంటివి ఊరేదేంది.
నా చెల్లి తీసుకుంటాడు, ఎవరిని తీస్తాడో ఏమనే.
నా చెల్లి కాలిపోతుంది వాని కానీ తీసుకుంటే.
సరే బాబు, అతడు మా రెడ్డి వారు ముప్పై మూడు గ్రామములకు ఇక్కడ మలుకోరా లడ్డు మునంగోపరెడ్డి అరవై ఆరు గ్రామములకు హక్కుదారుడు.
అవునమ్మా. గ్రామం అనుకో. ఏమ్మా మునిచూపురెడ్డి గ్రామములకు హక్కుదారుడు రెడ్డి పుట్టాడు, పెరిగాడు, పొద్దు పుట్టిన గోయింద నారాయణ శివ శివ
అంతటి మా రెడ్డి హరిమతమున పుట్టాడు, హరిమతమున పెరిగాడు. ఏది లేపినా పొద్దు పుట్టినా తీన్నా అంటూ అరిని కొలిచినటువంటి అరికాపుల బాబు మేము.
అవును తల్లి.
మేము రెడ్లకి రెడ్లము, బడాయి కాపులం.
రెడ్లు కాపులు
ఏమన్నా నన్ను బుజ్జ బిడ్డ
తాడుబుట్టంటే గమనుండు
చీల్చేస్తా బట్ట ఆటుకొచ్చినానంటే కన్నా అప్పుడే వస్తావా అంటారా?
నిన్న.
యాటికంటే మా నాయన పిలుస్తాను, నీళ్ళంటే తాగదు మా ఇంట్లో అంటాడు.
అవునే ఎవరే పిలిచినేవా?
ఈ పొద్దు నీళ్ళకి పిలుస్తావు, రేపు పొద్దున మీ నాయన తాకు పిలుస్తావు నా బట్ట.
అప్పటికి అమ్మ ఎట్లరా నువ్వు అనుకుంటాను ఇదే.
నీ వయసు ఎంత పచ్చిపెట్టినట్లు పిలుస్తున్నా నన్ను.
రామా ఊరికి యాళ్ళ పిల్లలతాం అనుకో.
సరే బాబు,
ఆయమ్మనే చూడమ్మా ఇప్పి కటింగ్ అయ్యమ్మా.
మీ అమ్మ
వాడు పిలిస్తేనే పోయేదానికి నువ్వెంత పతి వరతా అంటుంది.
ఆయమ్మ కట్టి మేలేదని చెప్పు.
అయ్యా
అయితే బా అటువంటి మా గర్భవాతమున మీ నాయనకు నాకు కలిగిన సంతానతో భాగ్యం తెలుసురా బాబు.
ఆహా అయ్యా అప్పుడు మా అమ్మ కాక నిన్ను పెట్టుకోండి మా నాయన.
మీ నాయన అంటే బుజ్జన్న కాదురా, నేనేం కావాలా?
బుజ్జన్న మా నాయన. ఓ బుజ్జన్న మా చిన్నాయన.
మీ నాయన ఓ అట్లనా, నేనేం కావాలా నీకు?
అమ్మ
మా రెడ్డి
ఆ ఇప్పుడు నన్ను వండిందే నేను ఇంకా మానే
ఏంద్ర నువ్వు మాట్లాడతాను? దూరం చెప్తాడు ఎట్లా
దూరుస్తావు ఎందుకు దూర్చవు? దూర్చి దూర్చి దూర్చి
రాత్రా?
చూడలేదులే మీ మేడ.
సరే బాబు, అటువంటి మాకు కలిగిన సంతానంతో భాగ్యం తెలిపేది ఆలకించిన ఆయన
అమ్మా ఆహా అలాగనే తెలపండి తల్లి.
అధికారం అధికారమున గోయినడు బాబు కులముద్దారించను ఆరు మంది కొడుకులు కలిగారు. గోవింద ఆరు మంది కోడాన్ని సంపద మాకు కలిగినది బాబు పాల్గొండలోన. గోవింద తగల తగల సంతోషముతో నా రాజ్యమేలుతాము పాల్గొండలో.
నువ్వు వచ్చావు, నువ్వు గమ్మున రన్న మీసాలు నేను ఏందో ముందర ఇట్లా పెరుక్కుంటూ వస్తాను కోడి పేర్లు పెరికినట్టు.
ఏందో ఊరప్ప, ఏంద్రి ఈ ఊర్లో నాకు ఎట్లయిపోతుంది పొద్దు.
కాదు వచ్చిన గమ్ముండాలి, ఏందో ఇట్లా పెరుక్కుంటూ వస్తా అంటే టైం ఎంత ఎగిరెగిరి పడతాను తెలిసినా?
అబ్బా సరే బాబు,
మా
మా వదిన చెప్ప ఇదేడా
ఎవరా కుర్చీకి నిలబడుకోండి అమ్మా.
బాండ వదిన.
నిన్నే అమ్మా వెనక్కి తిరిగి చూసేది కాదు, కుర్చీలు కాండి అమ్మా.
సరే బాబు, అటువంటి మా గర్భవాతమున కులము చెప్పడానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
అమ్మా గర్భవాసమున ఆహా జన్మించారు.
ఎక్కడ పోయి లడ్డు కూడా
ఉన్నాడు ఉన్నాడులే దాన్ని.
ఇక్కడ మలుకోనాయన. ఆరు మంది కుమారులు కూడా జన్మించారు బాబు.
అవును తల్లి.
ఆరు మంది కుమారులకు వివాహం చేశాను. ఆరు మంది కోడాళ్ళు కూడా దగ్గరికి వచ్చారు బాబు.
అయ్యా కోడాళ్ళు కూడా వచ్చినారమ్మా.
ఓ నాయన, నా కోడాన్ని చూసిందా?
నాకేం పనిమ్మా,
అయ్యే నీ మొండమయ్యా, ఎప్పుడు నా పాడికాడ పడి చచ్చిండు.
ఏమో నీతోనే సరిపోతుంది కాలం అంతా.
నేను చచ్చిపోతే నీకు దిక్కేవుర్రా
నేను చచ్చిపోయేదా ఎరుకో.
నా బట్ట. దా నా పెద్ద కోడలు ఏడుంది చూడు, మీ మీ అమ్మ పక్కల.
కాలు చంపుకోండి అమ్మా.
నా పెద్ద కోడలు,
బా ఎంత పెద్ద కోడాలమ్మా, అమ్మ నేతగా ఉంది.
నా బొట్ట బిడ్డ పెద్ద కోడలు చూస్తే ఆ మాట అంటావు, రెండో కోడలు వెనకాల కూర్చొని చూడు దాడా.
ఏడమ్మా ఆడు కుర్చీలో.